రెండు వేల పదిహేడులోనే అద్భుతంగా ఉందట, రెండు వేల పదిహేడు నుంచి దెబ్బతిందంట. అది పసుపు కుంకుమ తీసుకురావడం వల్ల అంట. తర్వాత జగన్ వచ్చేసి నాశనం చేసేసాడట. ఎవరిని మోసం చేస్తారు? ChandrababuNaidu దిగే నాటికి అప్పటికి మూడున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. జగ మూడు లక్షల తొంభై వే తొంభై ఎనిమిది వేల కోట్ల ఎంత అప్పు ఉంది. జగన్ దిగే నాటికి ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఉంది అధికారికంగా. అప్పటికి ChandrababuNaidu కార్పొరేషన్ ద్వారా అప్పులు తీసుకున్నాడని ఇప్పుడు చెప్పారు కదా, ఏది పసుపు కుంకుమ వాటన్నిటికీ అడ్డదిడ్డంగా అప్పులు చేసి పడేశాడు. జగన్ అవి తీర్చుకోవాల్సి వస్తుంది. జగన్ ఏ అప్పులు ఇప్పుడు జగన్ అప్పులను అసలు వడ్డీ కలిపి కడుతున్నారు. మరి ChandrababuNaidu అప్పులు వడ్డీలు జగన్ కట్టకపోతే రాధాకృష్ణ వచ్చి కట్టాడా, రామోజీరావు వచ్చి కట్టాడా? ఇంకోటి ఇప్పుడంటే సంక్షేమ పథకాలు ఎరగదీసి ఇచ్చేస్తున్నారు. ఏమిస్తున్నారు? ఏదన్నా ఉందా? సూపర్ సిక్స్ అన్నటువంటి పచ్చి బూతుగా చేశారు. ప్రతి మహిళకి ఇస్తానన్న పదిహేను వందలు లేదు, నిరుద్యోగ భృతి లేదు, యాభై ఏళ్ళకి పెన్షన్ లేదు. జగన్ అయితే చెప్పిన అని చేసుకొచ్చాడు కదా, చేసుకొచ్చినా ఏడున్నర లక్షల అప్పు దగ్గరే ఆగింది కదా. మరి ఇప్పుడు ఏం జరుగుతున్నది? పోని సంపద సృష్టి, సంపద సృష్టితో రాష్ట్రం బాగుపడిపోయింది. సంపద ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది, ఎవరికి పోతుంది? ఇసుక ఎవరి దగ్గరికి పోతుంది? మైనింగ్ ఎక్కడికి పోతుంది? లిక్కర్ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ప్రజలకి సంపద సృష్టి కాకుండా, ప్రభుత్వానికి సంపద సృష్టి కాకుండా నాయకులు దోచుకు తింటున్నారు. ఇప్పుడు జరుగుతున్న పాపాలంతా జగన్ కేసేద్దాం, పుణ్యమంతా బాబు కేసేద్దాం. ఇది మన వార్తల యొక్క స్టైల్. నీచాతి నీచ పత్రిక జాగ్రత్తగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట.